వేములవాడ పట్న బీజేపీ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. వేములవాడ పురవీధుల గుండా బీజేపీ పట్న అధ్యక్షులు రాంపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో నాయకులు కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో స్వాతంత్ర సమరయోధులు వెంకటస్వామి, బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున్, సంటి మహేష్, చందనం రవి, కృష్ణస్వామి, రేగుల శ్రీకాంత్, నేరెళ్ల సాయి, వివేక్, యశ్వంత్, మనీష్, రాజశేఖర్, బిల్లా కృష్ణతో పాటు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలనే కార్యాచరణలో భాగంగా ఈరోజు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ పురవీధుల గుండా నిర్వహించి మహనీయులను ఆ రోజు స్వతంత్ర సమరయోధుల్లో స్వాతంత్రం గురించి పోరాడిన మహనీయుల్లో అతి ముఖ్య ఘట్టమైన సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో విగ్రహాన్ని శుద్ధి చేసుకొని పూలమాలలు వేసుకొని కూడా వారందరినీ కూడా ఈరోజు స్మరించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా మన ఇంటిపై పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ నాలుగు రోజులు కూడా ప్రతి ఇంటిపై మన జెండాను, జాతీయ జెండాను ఎగరవేసి మనం అందరం కూడా మన దేశ సార్వభౌమత్వాన్ని నలువిధులా చాటే విధంగా అందరం కూడా జెండా ఎగరవేయాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ శాఖ పుర ప్రముఖులందరికీ, అలాగే బీజేపీ సీనియర్ నాయకులకు, జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున గారికి, సంటి మహేష్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఈ రెండు కూడా సెవెంటీ ఫైవ్ సిల్వర్ జూబ్లీ ఏదైతున్నదో స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాక రెపరెపలాడాలి. ఇది పార్టీలకు అతీతంగా అతీతంగా కులాలకు అతీతంగా చేసే కార్యక్రమం. అందుకే ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జెండాలు బట్టి ప్రదర్శన చేస్తున్నారు. కేవలం జాతీయ జెండాలతోనే ప్రదర్శన ఇస్తాం. మరి రేపు ఈరోజు దాదాపు ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల ర్యాలీలు, అలాగే రేపు ఎల్లుండి మూడు రోజులు వంట పదమూడు పద్నాలుగు పదిహేను రోజులు అవుతున్నదో ప్రతి ఇంటి మీద ఒక జాతీయ జెండా కర్తవ్యంగా మనం దాన్ని వేయాలి. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలకు ఏ రకంగా అభివృద్ధి చెందిందో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడో పదిహేనో స్థానంలో ఉన్న దాన్ని దాదాపు నాలుగో స్థానానికి ఐదో స్థానానికి పట్టుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. అంటే ప్రతి యువకులో యువకుల్లో లేకుంటే ప్రజలలో కూడా దేశభక్తి నింపే విధంగా కూడా మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. మరి దేశభక్తి అనేది ఒక పార్టీ, ఏ పార్టీ కూడా మాకు సొంతం కాదు, ఏ పార్టీ కూడా సొంతం కాదు. కానీ దురదృష్టం సెక్యులర్ పేరు మీద అనేక రకాల భారతదేశానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడితే కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. ఇక్కడ తింటూ కూడా ఇక్కడ ఉండకుండా పాకిస్తాన్ జిందాబాద్, లేకుండా బంగ్లాదేశ్ జిందాబాద్, బంగ్లాదేశ్ ఓటర్లను కూడా పాకిస్తాన్ ఓటర్లను కూడా ఈ ఓటర్ల ఎన్నికలు కూడా CONGRESS ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి దేశద్రోహం కాదా ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలి. ఈ సందర్భంగా మరొకసారి కూడా ప్రజలందరూ కోరుతూ ఉన్నాం, పదమూడు పద్నాలుగు పదిహేను మీ ఇంటి మీద కూడా మనందరం కూడా జాతీయ జెండాను ఎగురవేయాలని కూడా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర నాయకత్వాలు హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి భారతీయ ఇంటి మీద కూడా తిరంగా పతాకం ఎగరాలి. డెబ్బై ఐదు సంవత్సరాల రజతోత్సవ కార్యక్రమాలు చాలా వేడుకగా మనందరూ జరుపుకుంటూ ఉన్నాం. ఎక్కడో పదిహేనో ఉన్న స్థానంలో భారత్ను దాదాపు మూడో స్థానానికి పట్టుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మరి దాన్ని దృష్టిలో ఉంచుకుని కూడా మనందరం కూడా నైతిక మద్దతు, దేశకు మద్దతు చేయమంటాం. ఎలక్షన్స్ రాజకీయాలు వేరు, దేశభక్తి వేరు. మరి ఈ దేశంలో వండుకుంటూ పాకిస్తాన్ చేయకుంటే నాయకులకు, లేకుంటే బంగ్లాదేశ్కు, లంకకు చేయకుంటే నాయకులకు ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజాస్వామ్యానికి మారని మారని మచ్చ ఎమర్జెన్సీతో కూడా CONGRESS పార్టీ తెచ్చింది. అదే CONGRESS పార్టీ కూడా ఇప్పుడు ఒక రకంగా దేశద్రోహ కార్యక్రమాలకు పాల్గొడతా ఉంది. మరి ఈ దేశం మీద ఉన్న నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనందరం పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజుల్లో కూడా జాతీయ జెండాను ఎగురవేయ కొడుతూ ఉన్నాం. మేము పార్టీ జెండా ఎగురవేయడం చెప్పడానికి బీజేపీ కూడా జాతీయ నాయకత్వంలో ఏదైతే ఉన్నదో ఆ హర్ఘర్ తిరంగ కార్యక్రమంలో మనందరం కూడా పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజులు పాల్గొందాం. ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగురవేయ కూడా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై.